అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta తరవాణిపేటలో వెలసిన శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నవరాత్రి పూజ మహోత్సవాల్లో భాగంగా ఆదివారం విద్యా గణపతి పూజ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. SEC chairman Mandapeta MLA Vegulla Jogeswararao, Mandapeta municipal chairperson Pativada Nooka Durgarani ప్రత్యేక పూజలు నిర్వహించి పూజలో పాల్గొన్న చిన్నారులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత 7 సంవత్సరాలుగా చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని, 8వ సంవత్సరం కూడా ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయని అన్నారు. చిన్నారులకు సాంప్రదాయం పట్ల అవగాహన కల్పించడంలో భాగంగా ప్రతి సంవత్సరం విద్యా గణపతి పూజ నిర్వహిస్తున్నామన్నారు. సెప్టెంబర్ 3వ తేదీన శ్రీ లక్ష్మీ గణపతి హోమం నిర్వహిస్తున్నామని భక్తులందరూ పూజలో పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ చుండ్రు శ్రీ వరప్రకాష్, 4వ వార్డు కౌన్సిలర్ గుండు రామతులసి, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మత్స నాగబాబు, ఆలయ కమిటీ సభ్యులు గుండు వీరతాతరాజు, పొలమూరి శ్రీనివాస్, పాలమూరి త్రినాథ్, కోడూరి నాగరాజు, ఆరేటి మహేష్, బొల్లంరెడ్డి స్వామి, రెడ్డి రవిరాజు, కె రామకృష్ణ, ఏ కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈ రోజున తరవాణిపేటలో మరి వరసిద్ధి వినాయక స్వామి 8వ వార్షికోత్సవం మరి జరుగుతుంది. మరి ఈ రోజుకి 5వ రోజు. ఈ 5 రోజులు కూడా ఘనంగా మార్నింగ్ ఈవినింగ్ కూడా క్రమబద్ధంగా మరి చక్కగా పూజలు జరుగుతున్నాయి. అలాగే ఈ రోజున 5వ రోజున సరస్వతి పూజ మరి చేయడం జరిగింది. పిల్లలందరికీ కూడా వరసిద్ధి వినాయకుడి ఆశీస్సులతో వాళ్ళ విద్యాభ్యాసంలో ముందుకు వెళుతూ వాళ్ళు చక్కగా సాంప్రదాయాల్ని అన్నీ కూడా దగ్గరుండి చేయించి వాళ్ళకి అన్ని రకాలుగాను ముందుకు వెళ్ళే విధంగా చక్కగా అన్ని రకాల ఏర్పాట్లు చేసిన మరి కమిటీ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా పిల్లలకి అవగాహన కల్పించాలి, వాళ్ళకి పూజలు నేర్పించాలి, చదువులు నేర్పించాలి. అలాగే ఆ వినాయకుడిని కోరుకుంటే ఏం జరుగుతుంది అన్నీ కూడా చక్క సాంప్రదాయ పద్ధతిగా చేస్తున్న మరి కమిటీ వాళ్ళకి, అలాగే ఆ వినాయకుడి ఆశీస్సులు మరి మన మండపేట పట్టణంలో అందరి మీద ఉండి ప్రతి సంవత్సరం ఇంకా ఘనంగా ఆ వినాయకుడి ఆశీస్సులతో ఇంకా బాగా జరుపుకోవాలని కోరుకుంటూ మరి ఆయన ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో హ్యాపీగా సంతోషంగా ఆరోగ్యంగా మరి పిల్లలకి విద్యలోని అందరికీ కూడా ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ thank you అండి. Thank you.
మరి ఈరోజు మన తరవాణిపేటలో వెలిసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయకుని నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు విద్యా గణపతి పూజ నిర్వహించడం జరిగిందండి. ఈ పూజలో మన మాన్యశ్రీ మండపేట నియోజకవర్గ ఎమ్మెల్యే Estimation committee chairman Shri Vegula Jogeswara గారు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మన మున్సిపల్ చైర్పర్సన్ ప్రతివారి నూక దుర్గారాణి గారు కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మన మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సుండుబాగ వరప్రకాష్ గారు కూడా పాల్గొనడం జరిగింది. మన టౌన్ ప్రెసిడెంట్ మచ్చానావు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత వైభవంగా జరగడానికి సహకరించిన మన కమిటీ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, విద్యా గణపతి పూజ పిల్లలే ఎందుకు చేసుకోవాలంటే అసలు మన హిందూ సాంప్రదాయం పట్ల పిల్లలకి అవగాహన లేకుండా ఎప్పుడూ చదువే చదువు చదువుతున్న ఉన్న వాళ్ళకి ఈ పూజలు ఈ సాంప్రదాయాలు కొంచెం తక్కువ అవడంతో, చదువుకి ముఖ్యంగా ప్రాముఖ్యత ఇవ్వడంతో ఈ సాంప్రదాయాల పట్ల కొంచెం పిల్లలు దూరంగా ఉన్నారనే అభిప్రాయంతో మన కమిటీ వారు అందరూ ప్రతి సంవత్సరం విద్యా గణపతి పూజ కంపల్సరీ నిర్వహించాలని, అందులో భాగంగానే ఈరోజు పిల్లలందరి చేత విద్యా గణపతి పూజ చేయించి పిల్లలకి సాంప్రదాయం పట్ల అవగాహన కల్పించడమే కాకుండా పూజలు చేయడం వల్ల మంచి మానసిక ప్రశాంతత, అదేవిధంగా దైవం పట్ల మంచి భావం ఏర్పడుతుంది. అందుచేత పిల్లలతో ఈ విద్యా గణపతి పూజ ప్రతి సంవత్సరం చేయించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఉత్సవాల్లో భాగంగా వచ్చే బుధవారం నాడు లక్ష్మీ గణపతి హోమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు అందరూ పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా వరసిద్ధి వినాయక ఆలయ కమిటీ ద్వారా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం. పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. నమస్కారం.